తెలంగాణ రాష్ట్రంలోని నర్సింగ్ కాలేజీలకు సంబంధించినటువంటి స్కూళ్ళు, కళాశాలలో ఈరోజు అనేక అక్రమాలు, అవినీతికి పాల్పడుతున్నారు. ప్రధానంగా ఈ కళాశాల నిర్వహణ పూర్తి స్థాయిలో జరిగినప్పటికీ కానీ ఈరోజు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పూర్తిగా ఈరోజు అక్రమార్జన పేరుతోని ఈ కళాశాల నుంచి విచ్చలవిడిగా డబ్బులు దండుకుంటుంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత బీఆర్ఎస్ హయాంలోనే ఈ కళాశాలకు సంబంధించినటువంటి భవనాలు నిర్మితమైతే ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో ఈ కళాశాల నిర్వహణకు సంబంధించిన అనుమతులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఈ మెడికల్ కౌన్సిల్ సంబంధించినటువంటి వీళ్ళు పూర్తిగా తర్ఫీదు చేసి జీవోని ఆధారితంగా కళాశాలకు సంబంధించినటువంటి అనుమతులు ఇచ్చింది. కానీ అనుమతులు ఇచ్చినటువంటి కళాశాలల్లో నిజంగా ఈరోజు కళాశాలలు అక్కడ జరగట్లేదు, నిర్వహణ కూడా ఎట్లా లేదు. ఎందుకంటే జీవోలో స్పష్టంగా కళాశాలలు వాటి అడ్రస్లు ఇచ్చారు, కానీ ఆ అడ్రస్లలో ఈరోజు కళాశాల నిర్వహణ జరగట్లేదు. ఇది పూర్తిగా దుర్మార్గమైన చర్య. ఇది పూర్తిగా విద్యార్థులని, తల్లిదండ్రులని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మోసం చేయడమేనని చెప్పి ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితిగా మేము అభివర్ణిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర మెడికల్ కౌన్సిల్, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కళాశాలలో జరుగుతున్నటువంటి అనేక అక్రమాలను కూడా బయట పెట్టాల్సిన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఈ కళాశాలకు పూర్తిగా తర్ఫీ చేయాల్సిన అధికార యంత్రాంగం ఈరోజు కళాశాలకు సంబంధించినటువంటి అనుమతులు ఇచ్చే క్రమంలో పూర్తిగా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు. అందుకే ఈరోజు ఏఐవైఎఫ్గా ఈరోజు కోటిలో ఉన్నటువంటి వైద్య విధాన పరిషత్ సంబంధించినటువంటి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ సంబంధించినటువంటి అధికారులను కలిశాము. సో వారు ఈరోజు లేనటువంటి నేపథ్యంలో ఆ తపాలో వారి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఏఐవైఎఫ్ ఆరోపిస్తున్నటువంటి ప్రధాన అంశం ఈరోజు ఈ కళాశాలలో కళాశాల ఉన్నట్టు ఈరోజు ప్రజల్ని, విద్యార్థులను మోసం చేస్తున్నారు. కాబట్టి వీటిని గుట్టు రట్టు చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ కళాశాలలు నిజంగా నిర్వహణ చేస్తున్నటువంటి కళాశాలలో ఉన్నటువంటి మౌలిక వసతులు లేకుండా, అటెండెన్స్ లేకుండా, లేకుంటే లెక్చరర్లు పూర్తిగా బోధన లేకుండా ఈరోజు కేవలం డబ్బులే పరమావధిగా నడుస్తుంది. కాబట్టి ఈ నిర్ణయాన్ని మేము ఖచ్చితంగా దీన్ని ప్రశ్నిస్తాము. ఖచ్చితంగా కళాశాలని ఈరోజు విజిలెన్స్ దాడులు చేయడం తాత్కాలికంగా లేకుంటే కేవలం ఉపశమనంగా భావించకుండా ఈ కళాశాలను కూడా రద్దు చేయాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ, తక్షణమే దీంట్లో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు పూర్తిగా స్పందించాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఖచ్చితంగా ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలల ముందు ఖచ్చితంగా మేము దాడులు నిర్వహిస్తాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తాం.